అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీద వైసీపీ నాయకులు తాడేపల్లి పిఎస్లో కేసు పెట్టారు. అంటే కేసు ఎఫ్ఐఆర్గా నమోదు కాలేదు, కానీ వైసీపీ నాయకులు అయితే కంప్లైంట్ చేశారు. తమ పార్టీ నాయకులని ఓపెన్గా కొట్టమని పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. పేర్ని నాని మీద ఎలా కంప్లైంట్ మీరు తీసుకున్నారో, ఎలా ఎఫ్ఐఆర్ బుక్ చేశారో పవన్ కళ్యాణ్ మీద కూడా అలాగే బుక్ చేయండి అంటూ వైసీపీ నాయకులు మాట్లాడారు. నిజానికి ప్రభుత్వం కూటమిది కాబట్టి, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఉన్నారు కాబట్టి ఆయన మీద పోలీసులు కేసు నమోదు చేసే అవకాశం ఉందా లేదా ఒక ఎత్తు అయితే, అసలు పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలకి వక్రభాష్యం చెప్తూ వైసీపీ నాయకులు కంప్లైంట్ ఇచ్చారా అనేటువంటి ఆలోచన కూడా మనం చేసుకోవాలి. నిజానికి సోషల్ మీడియాలో వైసీపీ కార్యకర్తలు, సోషల్ మీడియా టీము సినిమా మీద చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాలని, తప్పు సినిమాని బాయ్కాట్ చేయాలంటూ సంస్కృతి మీద చేస్తున్నటువంటి కామెంట్స్ మీద మీరు అదే స్థాయిలో కామెంట్ చేయండి తప్ప దాన్ని వివాదంగా మార్చొద్దు అని పవన్ కళ్యాణ్ చెప్పిన మాటలని ఏదో మమ్మల్ని కొట్టమన్నారు, మమ్మల్ని తిట్టమన్నారు, మా మీద దాడులు చేయమన్నారు అని అర్థం వచ్చేలా అర్థాలు తీసుకొని కేసులు పెట్టడం ఏంటి అనేటువంటి చర్చ కూడా ఉంది. దీని మీద మరింత వివరణ, విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం కార్తీక్ గారు.
సార్, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మీద కంప్లైంట్ పోయింది. వైసీపీ నాయకులు తాడేపల్లి పిఎస్లో కంప్లైంట్ ఇచ్చారు. మా అమ్మని బహిరంగంగా కొట్టమని పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు, మా పార్టీ మీ కార్యకర్తలని వేధించమని చెప్పేసి అన్నారు పవన్ కళ్యాణ్ గారు అనేది వాళ్ళ కంప్లైంట్.
<laughs> సారాంశం ఏంటంటారా, ఇక్కడ ప్రజల్లో రోజు రోజుకి వైసీపీ పలచన అయిపోతుంది. నాయకులంతా పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. అధినాయకుడికే రేపు లిక్కర్ స్కామ్లో అరెస్ట్ తప్పదు అంటున్నారు. ఈ సందర్భంలో ఏదో ఒక ఉనికి కోసం పాకులాట తప్పితే, ఐడెంటిటీ క్రైసిస్ కోసం పాకులాట తప్పితే, పవన్ కళ్యాణ్ గారు తాడేపల్లిలో కంప్లైంట్ ఇస్తే ఏమైంది? ఏమైంది సార్? కార్తీక్ గారు నోటీస్ ఇస్తారా, అరెస్ట్ చేస్తారా?
ప్రభుత్వం కంప్లైంట్
ఏమన్నాడు ఆయన? అన్నదంటే ఏమైనా తప్పుందా? ప్రపంచం అంతా హరిహర వీరమల్లు చారిత్రాత్మకమైన బ్లాక్ బస్టర్ హిట్ అని చెప్పి టాక్ వస్తుంటే, వందల కోట్లు కలెక్షన్ చేస్తూ ఉంటే, వీకెండ్స్ అంతా హరిహర వీరమల్లు, థియేటర్లంతా ఫుల్. మరి ఈ సిచ్యువేషన్లో దేశ ప్రధాని మోదీ గారు కూడా ప్రశంసిస్తే ఆ సినిమా మనం చూడని చరిత్రను చూపించే దానికి గట్స్ ఉండాలి. అటువంటి సినిమాని నువ్వు అప్రిషియేట్ చేయాల్సింది పోయి అదే సినిమా ఇండస్ట్రీ నుంచి చిరంజీవి గారితో సహా బృందం అంతా వస్తే మీరు ఏం చేశారు? పట్టి పట్టినట్టు గౌరవించి వాళ్ళని నడిపించలేదా? వాళ్ళకి ఏమైనా చేశారా? మరి అదే సినిమాని గుండెల్లో పెట్టుకుంటామన్న పవన్ కళ్యాణ్ గారు ఈరోజు సినిమా తీస్తే మీకు ఎందుకు అంత భయం? దీని అన్నిటి కారణం కార్తీక్ చెప్పమంటారా?
చెప్పంటారా సార్?
చెప్పండి సార్.
ఎలక్షన్ ముందు 2 సంవత్సరాల ముందు జగన్ నిన్ను అధపాతలం తొక్కపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన కాదని చెప్పి చేశాడు సార్.
అవును.
మరి చెప్తే మరి 10 సంవత్సరాలు వారు పరిపాలిద్దాం అనుకున్న వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది?
అవును. అంటే పవన్ కళ్యాణ్ చూసి వైసీపీ భయపడుతుందా అంటే?
100కి 100% భయపడుతుంది. 100కి 100% అన్డౌటెడ్లీ. చంద్రబాబు నాయుడు చూసి, లోకేష్ చూసి భయపడతలా, పవన్ కళ్యాణ్ గారిని చూసే భయపడుతుంది. ఆ రోజు చెప్పి చేశాడు. ఈ సినిమాలో కూడా డైలాగులు, నేను రాననుకున్నాను, రావాలని చెప్పి చాలామంది మొక్కుంటే మీరు రావద్దు అనుకున్నారు, వీరమ్మలు చెప్పింది వినాలి అన్నాడు, విన్నట్టే చేశాడు. ఇటు రాజకీయాలు సినిమాలు రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ సక్సెస్ అయితే ఒక్కసారిగా దేశం మొత్తం నేషనల్ పొలిటికల్ స్టార్గా అవతరించేదానికి పవన్ కళ్యాణ్ గారు ఉన్నంత వరకు నా రాజకీయం డౌటే అనే ఇది జగన్మోహన్ రెడ్డి గారిలో బయలుదేరింది, వాళ్ళ నాయకత్వంలో బయలుదేరింది. కాబట్టి పేర్నానికి పవన్ కళ్యాణ్కి పోలికేటండి? పేర్నానికి నోటికి అద్దు ఆపు లేకుండా ఉంటే చంద్రబాబు నాయుడు పెద్ద మనసుతో వాళ్ళ ఆవిడని అరెస్ట్ కాకుండా ఆపాడు, తెలుసు కదా. వాళ్ళ గోడౌన్లో రైస్ బియ్యం, ఇతను నోరు
అవును. మళ్ళా చంద్రబాబు నాయుడు పెద్దరికం గురించి పేరు నానియే చెప్పాడు.
మరి ఎరా పోరా అని చెప్పేసి మాట్లాడి నోరు అదుపు లేకుండా ఉంటే నెక్స్ట్ పేరు నాన్న ఈ రోజు రేపు అరెస్ట్ అంటున్నారు. పేరు నానికి నక్కకి నాగలోకనంతకు తేడా ఉంది పవన్ కళ్యాణ్ గారికి. కానీ తాడేపల్లిలో వీళ్ళు కంప్లైంట్ ఇచ్చే తర్వాత ఆయన ఏం కొట్టమని అనలేదే. నేను కూడా ప్రెస్ మీట్లో చూశాను, నేను ఉందాగా మాట్లాడాడు. ఈ మన చరిత్ర మన సంస్కృతి మీద దాడి జరిగింది, ఔరంగజేబులు మొఘలాయులు నిరంకుశ వైఖరితో వ్యవహరించారు, సనాతన ధర్మాన్ని అగౌరవపరిచారు. చాలా ధైర్యంగా ఈ సినిమా తీశాను, ప్రపంచవ్యాప్తంగా మంచి పేరు వచ్చింది. అదే సమయంలో నాకేం ఫరక్ పడదు, నా సినిమాను బాయ్కాట్ చేయాలని కొంతమంది ప్రయత్నం ఎవరు చేశారు? ప్రపంచంలో ఎవరు చేయాలి? వైసీపీ తప్పితే, వైసీపీ అనుబంధ ఛానళ్ళు తప్పితే.
<laughs>
మీకు నాకేం ఫరక్ పడదు, నేనేంది ఎన్ని దాటి వచ్చా, నెల్లూరులో పెరిగాను.
అసలు ఈ బైకాట్ నాది ఏంది సార్?
నాకేం
ఇదేమన్నా క్విట్ ఇండియా మూవ్‌మెంట్ లాగా ఏంటది?
అది కూడా ఆయన కూడా అన్నాడు కదా, క్విట్ ఇండియా మూమెంట్ ఏదో నా మీద బాయ్కాట్ చేసేది ఉందండి. ఇప్పుడు సూర్యుడి మీద ఉమ్మేస్తే ఏమైంది సార్ కార్తీక్ గారు?
హ్మ్. హ్మ్.
నేను వేయాలనుకుంటే నా మీద పడుతుంది.
హ్మ్.
ఇప్పుడు పవన్ మీద ఎంత విమర్శ చేసినా రోజు రోజుకి వీళ్ళు బాయ్కాట్ వల్ల కలెక్షన్స్ పెరుగుతుంది, తెలుసా మీకు?
అవునా?
కలెక్షన్స్ పెరుగుతున్నాయి. ఏంద్రా బాబు ఇది పరిస్థితి అని వాళ్ళంతా ఒకటైపోయారు, ఒకటే 2 సార్లు సినిమా చూస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు మీరేదో ఆయన ఏంటంటే ముందు రాజకీయాలు రాకూడదు అనుకున్నారు సార్, ఇతను సక్సెస్ కాకూడదు అనుకున్నారు, అసెంబ్లీ గేటు దాటనివన్నారు, అవన్నీ జరిగినాయి. 100% స్ట్రైక్ రేట్తో సింహాసనం మీద కూర్చున్నాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఊరు వెళ్తున్నారు. ఈరోజు నైట్ నుంచి ఈ 4 రోజులు కూడా ఇన్ఛార్జ్ సీఎంగా పవనే ఉంటున్నాడు.
హ్మ్.
అనధికారికంగా అధికారికంగా ఏదైనా కావచ్చు, ఆయన నెక్స్ట్ లెవెల్లో ఉన్నాడు.
హ్మ్. అదేలెండి. అదేలెండి.
దేశ ప్రధాని మోదీయే ఈయన పవన్ గారు తుఫాన్ అంటే
హ్మ్. అందులో మోడీ గారిది, పవన్ కళ్యాణ్ గారిది, చంద్రబాబు గారి కోఆర్డినేషన్ బావుందంటున్నారు.
బాగుంది.
హ్మ్.
సినిమాలో కూడా అంది వస్తున్నాడని, ఔరంగజేబు లాంటి చక్రవర్తే అంది వస్తున్నాడు అన్నాడు.
హ్మ్.
అంది అంటే తుఫాను, ఆ మాట ఎప్పుడో మోదీ అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా ఏంటంటే రోజు రోజుకి గ్రాఫ్ పెరిగిపోతుంది. నేషనల్ పొలిటికల్ స్టార్గా అవతరించాడు. ఆయన అన్నమాట ఏంటంటే, మీరు సోషల్ మీడియాలో ఏదో చెప్పి గోలు గెలుక్కుంటూ బాధపడొద్దు, దాన్ని ఖండించండి.
దాన్ని నెగిటివ్ చేయాలన్న ప్రయత్నం చేసేవాళ్ళు మీరు ఖండించండి అన్నట్టు తప్పితే అదే స్థాయిలో తిప్పుకొట్టండి.
అదే స్థాయిలో తిప్పికొట్టండి.
నేను ఎక్కడ డిప్రెషన్ గురిగాను, మీరు అదే ధైర్యంగా ఉండండి, ఇవన్నీ దాటి వచ్చాను కాబట్టి ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యా అని అన్నాడు. అది తప్పెక్కడైంది? మీరు అదే కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళకు ఒక ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఎవరైనా కానీ వైసీపీ నాయకులు వాళ్ళ తల్లిని, వాళ్ళ బిడ్డల్ని, వాళ్ళ భార్యని, వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని వ్యక్తిగత హననం చేసిన పోసాని కృష్ణమురళి ఏమయ్యాడో తెలుసు కదా, 1 మంత్ పాటు. బోరగడ్డ అనిల్ ఏమయ్యాడో తెలుసు కదా. మీరందరూ వ్యక్తిగత హననం చేసి అప్పుడెవడు కంప్లైంట్ లేరు. ఇప్పుడు ఆయన ఏమన్నాడు? మీరు బండబూతులు తిట్టి, అమ్మబూతులు తిట్టి వ్యక్తిగత హననం చేస్తే ఏ రోజు మీ మీద కంప్లైంట్లు 5 సంవత్సరాలు లేవు. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నాడు ఇక్కడ? మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటానికి బాయ్కట్ చేసి దమ్ముంటే చేసుకోండి అన్నాడు, నాకేం ఫరక్ పడదు అన్నాడు. ఇంకా అంతకంటే మీకు ఏం కావాలి ఇంకా? అంతే కదా సార్. ఆ బాధ, ఆ దురద అంటారు చూసావా, రోజు రోజు గ్రాఫ్ దిగిపోతుంది. ఇదేంద్రా బాబు రాజకీయాల్లో వచ్చి తొక్కేశాడు, మళ్ళీ సినిమాలోకి వచ్చి మళ్ళా కొట్టేశాడు, మళ్ళీ ఇంకో 2 సినిమాలు ఓజీ ఓజీ అంటున్నారు, ఉస్తాద్ అంటున్నారు, ఏంది రా బాబు ఈ పరిస్థితి ఏందని ఆగమ్మ గోచరంతో ఆందోళనతో పాపం కంప్లైంట్ ఇచ్చుకున్నారు తప్పితే తాడేపల్లి పోలీస్ స్టేషన్లు ఇచ్చినా, డీజీపీ ఆఫీసులు ఇచ్చినా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏ జిల్లాలు ఇచ్చినా ఆయనకేమీ కాదు.
సరే, పవన్ కళ్యాణ్ని 2 సార్లు కలిసినారు ఈ మధ్యకాలంలో మీరు. ఆ సినిమా ప్రమోషన్ ఈవెంట్స్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారిని పర్సనల్గా కలిశారు.
తెలుసాను.
అయితే ఏంటి పవన్ కళ్యాణ్ గారు నెక్స్ట్ సినిమాలకి ఎక్కువ టైం ఇవ్వబోతున్నారా? సినిమాలు వరుసగా రాబోతున్నాయి 2 సినిమాలు. ఆయన ఆలోచన ఏ రకంగా ఉండబోతా ఉంది అంటే?
ఆయన ఒక మాట చెప్పాడు సార్, నేను చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి సినిమాలపైన నిర్ణయం తీసుకుంటాను అన్నాడు. ఎప్పుడు స్టాప్ చేసేది? ఇప్పుడు మొన్న ఫస్ట్ మీటింగ్లో ఆయన ఈ సినిమాలు, ఈ తర్వాత నెక్స్ట్ జనరేషన్ వాళ్ళ కొడుకు అకిరానందన్ రెడీగా ఉన్నాడు, హాలీవుడ్ స్థాయిలో ఉన్నాడు కుర్రాడు, నెక్స్ట్ లెవెల్లో వారసత్వం next generation start అయిపోతుంది.
Pawan Kalyan next generation start అయిపోతుంది.
కాబట్టి చిరంజీవి గారి తర్వాత పవన్ కళ్యాణ్ అనుకుంటే తర్వాత రామ్ చరణ్ వచ్చాడు, ఇప్పుడు వీరు జన అకిరానందన్ వచ్చాడు. కాబట్టి ఈయనకి ఒప్పుకున్న సినిమాలు 3 ఉన్నాయి కాబట్టి ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో హరిహర వీరమల్లు పూర్తి చేశాడు.
అవును.
ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్లో ఉన్నాడు ఇప్పుడు హైదరాబాద్ షూటింగ్లో. తర్వాత ఓజీ ఆల్మోస్ట్ అయిపోతుంది, సెప్టెంబర్ 25 డేట్ కూడా ఫిక్స్ చేశారు.
అవును.
కాబట్టి ఒక్కసారిగా బాంబు పేల్చింది ఏంటంటే ఇక సినిమాలు చేయడు అని కొంతమంది వేసుకున్నారు మొన్న ఇంటర్వ్యూలో.
ఇప్పుడు హరిహర వీరమల్లు 2 కూడా ఉన్నట్టుందిగా.
2 కూడా ఉందని చెప్పి నిన్న చెప్పాడు. అంటే ఏంది, ఆయన క్లారిటీతో ఉన్నాడు. ఇప్పుడు ప్రజల్లో పల్స్ని బట్టి హరిహర వీరమల్లు ఫస్ట్ హిట్ అయింది కాబట్టి 2లో అసలు మొఘలాయులు ఏం చేశారనేది జనాన్ని తెలియజేయాలి అని కృతనిశ్చయంతో ఉన్నాడు. కాబట్టి అది కూడా 30% షూటింగ్ పూర్తయిందంట. అంటే హరిహర వీరమల్లు 2 కూడా ఉన్నట్టేగా. అంటే సెప్టెంబర్ 25 ఓజీ ఉంది, ఓకేనా.
ఉస్తాద్ భగత్ సింగ్ ఎప్పుడు?
ఉస్తాద్ భగత్ సింగ్ ఆ తర్వాత డిసెంబర్లో ఉంటుందో జనవరిలో ఉంటుందో తెలియదు.
మేబీ సంక్రాంతికి ఉండొచ్చు.
సంక్రాంతికి ఆల్రెడీ అన్నయ్య ఉన్నాడు కాబట్టి కొద్దిగా గ్యాప్ ఇస్తారు. సంక్రాంతికి అనిల్ రావిపూడి సినిమా ఉంది కదా, ఈలోపు విశ్వంబర సినిమా ఉంటుంది, తర్వాత పెద్ద సినిమా ఉంది.
ఓకే.
సరే ఇవన్నీ చూసుకొని డేట్ ఏదైనా కానీ 2024 కట్ చేస్తే ఎలక్షన్స్ విజయం, 2025లో అప్రతిహాతంగా ఆయనకి నేషనల్ లెవెల్లో పేరు రావటం, ఇటువంటి సినిమా హిట్ అవ్వటం. రేపు మళ్ళీ విశ్వంబర ఉంది, తర్వాత ఈయన సినిమా ఓజీ ఉంది. ఓజీ ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్నారు.
విశ్వంబర్ ఎప్పుడు?
విశ్వంబర కూడా ఇవాళ డేట్ ఫిక్స్ చేస్తారంట. ఆల్రెడీ నేను కొబ్బరికాయ కొట్టేసారు, చివరి సాంగ్ కూడా అయిపోయింది. విజువల్ వండర్ఫుల్ విజువల్ ఇదితో వస్తుంది ఆ సినిమా. ఏదేమైనా కానండి, 2024 రాజకీయాల్లో విజయం, 100% స్ట్రైక్ రేట్. 25 నేషనల్ పొలిటికల్ స్టార్గా అవతరించాడు, మళ్ళీ సినిమాల్లో విజయం. 2026లో కూడా వీళ్ళదే కనపడుతుందండి. మెగా ఫ్యామిలీయే వరుసగా సినిమాలు రాజకీయాలు వీళ్ళ చుట్టూ తిరుగుతున్నాయి అనేది స్పష్టంగా కనపడుతుంది.
Thank you sir.